నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఆమ్లా క్యాండీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఆమ్లా క్యాండీస్ పుల్లగా, తీయగా, వగరగా చాలా చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో ఉసిరికాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని పైన తుడుచుకుని ఎక్కడా కూడా తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. ఆ తర్వాత వీటిని ఆవిరికి కానీ లేదంటే డైరెక్ట్లో వాటర్లో అయినా సరే ఉడికించుకోవాలి. ఒక ఆవిరికుడుం పాత్రలో నేను ఉడికిస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని పైన ప్లేట్ని పెట్టుకుని ఉసిరికాయలన్నింటినీ కూడా పెట్టుకుని ఆవిరికి ఉడికిస్తున్నాను. కావాలంటే ఇడ్లీ పాత్రలో, స్టీమర్లో లేదంటే డైరెక్ట్గా వాటర్లో పోసుకుని కూడా వీటిని ఉడికించుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు వీటిని స్టీమ్ చేస్తే పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోతాయండి. మనం ఒక ఫోర్క్ కానీ నైఫ్ని కానీ తీసుకుని ఇలా గుచ్చితే ఈజీగా లోపలికి వెళ్ళిపోతే ఇవి స్టీమ్ అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని ఇలానే వదిలేస్తే ఇంకా కాస్త ఎక్కువగా స్టీమ్ అయిపోతాయండి. దానికోసం వీటిని వేరొక బౌల్లోకి సెపరేట్గా తీసేసుకోండి. ఇలా అన్ని ఉసిరికాయల్ని సెపరేట్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని తొనల్లాగా తీసేసుకోవాలి. ఆల్రెడీ ఉసిరికాయలకి నాట్లు ఉంటాయి కదండి, అక్కడ కొద్దిగా నైఫ్ సహాయంతో వీటిని కొద్ది కొద్దిగా నాట్లు పెట్టుకుంటూ ఓపెన్ చేస్తే ఈజీగా తొనల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. సో తొనల్లాగా ఉసిరికాయలన్నిటిని కూడా సెపరేట్ చేసుకోండి. మనం మెత్తగా వీటిని స్టీమ్ చేసినా ఇవి చల్లారేటప్పటికి ఇంకాస్త గట్టిగానే ఉంటాయండి. సో ఈ విధంగా చూపించిన విధంగా అన్ని ఉసిరికాయలకి ఇలా తొనల్ని రెడీ చేసేసుకోండి. ఇలా అన్ని ఉసిరికాయలకి తొనలు గింజలు సెపరేట్ చేసుకున్న తర్వాత వీటిని కొలుచుకుందామండి షుగర్ వేసుకోవడానికి కోసం. యూజువల్గా హాఫ్ కిలో ఉసిరికాయలకి మూడు వందల గ్రాముల పంచదార అయితే సరిపోతుంది. అందరూ కొలతల ప్రకారం ఉసిరికాయలు తీసుకోవాలని ఏముందండి, ఇంట్లో చెట్లున్న వాళ్ళైతే ఇలా కేజీల ప్రకారం అంటే అందరింట్లో వేయింగ్ మిషన్ ఉండదు కాబట్టి ఇలా నేను కప్ మెజర్మెంట్తో చూపిస్తున్నాను. సో హాఫ్ కేజీ వచ్చేసి నాకు రెండున్నర కప్పుల దాకా ఉసిరికాయ ముక్కలు అయ్యాయి. రెండున్నర కప్పులు కాబట్టి దాంట్లో సగం పంచదార అంటే కప్పున్నర పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ వెయిట్లో కూడా రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల దాకా ఉంటుంది. ఇప్పుడు బౌల్లోకి లేయర్స్ లాగా వేసుకోండి. దానివల్ల ఏంటి అంటే పంచదారని ప్రత్యేకంగా కలపవలసిన అవసరం ఏమీ ఉండదన్నమాట. సో ఇలా చూపిస్తున్న విధంగా కొద్దిగా పంచదార, కొద్దిగా ఉసిరికాయ ముక్కలు ఇలా వేసేసుకోండి.
అండ్ పంచదార అయితే నేను కరెక్ట్గా కప్పు పావు అయితే పర్ఫెక్ట్గా యూస్ చేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో కావాలి అంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఇలా లేయర్స్గా వేస్తున్నప్పుడు ఆ కప్పు పావు పంచదారని కరెక్ట్గా సరిపెట్టేసుకోండి. అలా కాకుండా ఒక బౌల్లోకి పంచదార ఉసిరికాయ ముక్కల్ని కలుపుకుని కూడా ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా దీంట్లోకి పిండేసుకుని, ఇది ఇప్పుడు ఏమీ కలపాల్సిన అవసరం లేదండి, మూత పెట్టేసి రెండు రోజులు పక్కకు పెట్టుకోవాలి. ఈ రెండు రోజుల్లో ప్రతి ఎనిమిది గంటలకి ఒకసారి తీసుకుని ఒకసారి స్పూన్తో ఒకసారి పైకి కిందికి బాగా కలిపేసుకోండి. ఇది నేను రెండోసారి కలిపినప్పుడు చూపిస్తున్నానండి. సో చూసారు కదా, ఆల్రెడీ పంచదార అది కరిగిపోయింది సగం, ఇంకాస్త అడుగును ఉంటుంది. అది కూడా టూ డేస్కి అంతా కూడా బాగా కరిగిపోయి కలిసిపోతుంది అనమాట. టూ డేస్ తర్వాత దీన్ని మూత తీసుకుని మరొకసారి దీన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు అండ్ షుగర్ సిరప్ని రెండింటిని సెపరేట్ చేసుకోవాలి. షుగర్ సిరప్ని పడేయవలసిన అవసరం లేదండి, ఏదైనా షరాబత్స్ లాంటివి చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. లేదంటే మార్నింగ్ టైము, లేదంటే మార్నింగ్ ఇది లెమన్ హనీ వాటర్ తాగుతున్నప్పుడు దీన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. వాటర్ మొత్తం కిందకి డ్రైన్ అయిపోయిన తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలన్నిటిని కూడా ఒక ప్లేట్లో ఒక షీట్ వేసుకుని ఈ ఉసిరికాయ ముక్కలు దాని మీద ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టుకోండి. తక్కువ ఎండ ఉండే వాళ్ళైతే కనీసం ఒక నాలుగు రోజులైనా సరే ఎండబెట్టుకోవాలి. మాకు కూడా తక్కువ ఎండ ఉంటుందండి. సో నాలుగు రోజుల తర్వాత చూసారు కదండి, ఈ విధంగా అవ్వాలి. పైన గట్టిగా లోపల మెత్తగా ఉంటే సరిపోతుంది. అలా కాకుండా మొత్తం గట్టిగా కావాలనుకుంటే దీన్ని బాగా డ్రై చేసుకున్నా సరే గట్టిగా అయిపోతుంది. బట్ టేస్ట్ మాత్రం అన్నీ కూడా ఒకేలానే ఉంటాయి. పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇచ్చినప్పుడు పైన తిన్న వెంటనే స్వీట్గా తగలాలి అంటే ఇలా కొద్దిగా షుగర్ పౌడర్ని జల్లుకుంటే కూడా పైన స్వీట్నెస్ అది బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ దాకా నిల్వ ఉంటుంది. అంతే, ఆమ్లా క్యాండీస్ రెడీ. మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.